కొంతమంది అజ్ఞానులు అంటుంటారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లే వచ్చాయి, ఇక భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గెలవటం కష్టం, జగన్మోహన్ రెడ్డి తోక ముడిచేశాడు, ఇటువంటి అనేక వ్యాఖ్యలు చేస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సత్యసాయి జిల్లా gorantla మండలంలో వీర jawan muralinaik కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ ఏ విధంగా ఆయన పైన అభిమానాన్ని చూపిస్తూ ప్రజలు అక్కడికి చేరుకున్నారు. ఆ జనాన్ని చూసిన తర్వాత అటువంటి అజ్ఞానులు ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది, ఇంత గొప్ప అభిమానం ఉన్న నాయకుడు దేశంలో ఎవరైనా ఉన్నారా అని వాళ్ళు అనుకోవాలి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన జగనన్న జగనన్న అని ఆయన్ని ఎందుకు జనాలు పిలుస్తుంటారో, ఆయన పైన ఎందుకు జనాలు అంత అభిమానం పెట్టుకున్నారో, గత ప్రభుత్వంలో ఆయన మంచి చేసినా కానీ ఆయన గెలవకపోవడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. ఆ కారణాలు ఏమైనప్పటికీ కూడా చెక్కు చెదరని అభిమానం ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఉంటాడు అనడానికి నిలువుటద్దం ఈరోజు జగన్మోహన్ రెడ్డి సత్యసాయి జిల్లా పర్యటన. సత్యసాయి జిల్లా వీర jawan కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని అడుగడుగునా కూడా జనాలు గుండెల్లో పెట్టుకుని ఆరాధించారు. ఇంతటి ప్రేమాభిమానాలు చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో గెలవడు అంటే ఆ అజ్ఞానులకు బహుశా తెలియకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డిపై ప్రజలు ఎన్ని ఆశలు పెట్టుకున్నారో, జగన్మోహన్ రెడ్డినికి ఓట్లు వేయకపోవడం వల్ల, జగన్మోహన్ రెడ్డిని మంచి చేసినా కానీ ఆయన్ను గెలిపించకపోవటం వల్ల ఈ సంవత్సర కాలంలో ప్రజలు మేము ఎంత నష్టపోయాము అని ప్రజలు ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు. అటు ఉద్యోగస్తులు, అటు విద్యార్థులు, అటు నిరుద్యోగులు, అటు మహిళలు, అక్కా చెల్లెమ్మలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మాకు మంచి చేశాడు, కానీ మేము ఓటు వేయలేకపోయినాం, చంద్రబాబును నమ్మి ఎన్నికల హామీలు నమ్మి మేము ఓటేసినందుకు ప్రాయచిత్తం చేసుకుంటున్నాం, మాకు తప్పు తెలిసొచ్చింది అని ఈరోజు జనాలు బాధపడే పరిస్థితి. అడుగడుగునా జనమ జగన్మోహన్ రెడ్డికి జనాలు నీరాజన పలుకుతుంటే ఒక నాయకుణ్ణి ఇంతగా గుండెల్లో పెట్టుకుని ప్రజలు ఆరాధిస్తారా? అడుగడుగునా కూడా ఆయన్ని చూడాలనే తపన, అడుగడుగును కూడా జగన్మోహన్ రెడ్డిని కలవాలనే కోరిక ప్రజల్లో ఇంతగా ఉందా?
దేశంలో ఇంత అభిమానాన్ని చూపించే నాయకుడు ఇంకెవరైనా ఉన్నారా అని దేశ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి ఈరోజు అవాకులు చవాకులు పలుకుతున్న కొంతమందికి తెలియకపోవచ్చు. విద్యా వ్యవస్థలో ఆయన తెచ్చిన సంస్కరణలు వారికి కనపడకపోవచ్చు. మెడికల్ కాలేజీల నిర్మాణాలు చేపట్టి ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలను సాహసోపేతంగా ఆయన తీసుకురావడానికి పదహారు వేల కోట్లు ఖర్చు పెట్టాడని కొంతమంది అజ్ఞానులకు తెలియకపోవచ్చు. రాష్ట్రంలో ప్రజల వద్దకు పరిపాలన తీసుకురావాలనే తలంపుతో, ఇంటి వద్ద నుండే ప్రజలు అన్ని సేవలు పొందాలనే తలంపుతో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చి కరోనా కష్టకాలంలో ఎంతమంది ప్రాణాలు జగన్మోహన్ రెడ్డి నిలిపాడో కొంతమంది అజ్ఞానులకు తెలియకపోవచ్చు. సచివాలయ వ్యవస్థ ద్వారా లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఒకేసారి గవర్నమెంట్లోకి వచ్చిన రెండు మూడు నెలలకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు అంటే రాష్ట్రంలో కొంతమంది అజ్ఞానులకు అసలు తెలియకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా ప్రజల అకౌంట్లో ఎటువంటి అవినీతి లేకుండా నేరుగా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేసిన ఏకైక వ్యక్తిగా భారతదేశంలో అతను ఎప్పటికీ నిలిచిపోతాడు అనే విషయం కొంతమంది అజ్ఞానులకు అసలు తెలియకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అని అంటే వైద్య సేవకు దాదాపు కూడా ఎనలేని సేవ చేశాడు. యాభై నాలుగు వేల ఉద్యోగాలు గతంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేని విధంగా వైద్య రంగంలో ప్రభుత్వ ఉద్యోగాలు యాభై నాలుగు వేలు భర్తీ చేశాడు అని కొంతమంది అజ్ఞానులకు అసలు తెలియకపోవచ్చు. రాష్ట్రానికి ఓడరేవుల నిర్మాణం, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి దొరకవచ్చు అనే కొంతమంది అజ్ఞానులకు జగన్మోహన్ రెడ్డి యొక్క విలువ, ఆయన చేసిన అభివృద్ధి తెలియకపోవచ్చు. ఈరోజు జనాలు తమ గుండెల్లో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని ఆరాధిస్తున్నారు అంటే ఆయన ప్రజల గుండెల్లో ఎంత చొచ్చుకుపోయాడో ప్రజలందరూ కూడా తెలిసిన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. తెలియని అజ్ఞానులకు, మేము ఎలా గెలిచామో కూడా తెలియని అజ్ఞానులకు, ఎలా అధికారంలోకి వచ్చామో కూడా తెలియని అజ్ఞానులకు జగన్మోహన్ రెడ్డి యొక్క విలువ తెలియకపోవచ్చు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికెళ్ళినా జనాలు అడుగడుగునా కూడా నీరాజనం అందిస్తూ జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టుకుని ఎలా ప్రేమిస్తున్నారో ఆయన వెళ్ళే ప్రతి పర్యటన కూడా కళ్ళకు కనబడేటట్లు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డిపై ప్రజలు ఎంత అభిమానం పెట్టుకున్నారో, జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టుకుని జనాలు ఎలా ఆరాధిస్తున్నారో, ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాల వైపు ఎంతగా ఎదిగాడో అనేది జగన్మోహన్ రెడ్డిని ఆరాధిస్తున్న అభిమానులకే తెలుసు. జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న పర్యటనలో అక్కడికి వస్తున్న జనాలకే, చూస్తున్న జనాలకి కూడా చాలా బాగా అర్థమవుతుంది. That is Jaganmohan Reddy. That is Jaganmohan Reddy అంటే జగన్మోహన్ రెడ్డి అంటే అది. జగన్మోహన్ రెడ్డి మాటిచ్చాడంటే మడమ తప్పడు. పేదల కోసం ఆయన ఎప్పుడూ కూడా నిలబడతాడు. ప్రజల గుండెల్లో నేనున్నాను మీకు అనే భరోసా పేదవాడికి ఇస్తాడు అనేది జగన్మోహన్ రెడ్డి అభిమానుల నమ్మకం. నువ్వే మా జగనన్న అంటారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు. నువ్వే మా జగనన్న, నువ్వే మా నాయకుడు అంటారు ప్రతి పేదవాడు. That is Jaganmohan Reddy, man of masses. ఒక మాస్ లీడర్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తిరుగులేని నాయకుడిగా ఆయన ముందుకెళ్తున్నాడు ఈరోజు రాజకీయాలలో.